Jagtial పట్టణంలోని ధర్మపురి రోడ్లో గల మహాదుర్గా సేవా సమితి ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న దుర్గా శరన్నవరాత్రి ఉత్సవాలు ఈ సంవత్సరం నూతనంగా ప్రారంభమయ్యాయి. కాగా సోమవారం 8వ రోజున అమ్మవారు సరస్వతీదేవిగా భక్తులకు దర్శనమిచ్చారు. మూల నక్షత్రాన్ని పురస్కరించుకుని చిన్నారులకు సరస్వతి పూజా కార్యక్రమాన్ని సామూహికంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో విశేష సంఖ్యలో చిన్నారులు పాల్గొనగా చిన్నారులకు అమ్మవారి ప్రసాదంగా పుస్తకము, పెన్ను, పలకలు అందజేశారు. భక్తులు విశేష సంఖ్యలో పాల్గొని అమ్మవారిని దర్శించుకున్నారు. విచ్చేసిన భక్తులకు తీర్థ ప్రసాద వితరణ కార్యక్రమాన్ని చేపట్టారు. అమ్మవారి నామస్మరణతో ఆలయమంతా మారుమోగింది, మంటపం మారుమోగింది.
హంసరూపే యతీశ్వరి అష్టముద్రాన్ ప్రియభామిని సరస్వతి నమస్తేస్తు కుంకుమాం కుంకుమ వేయండి నాన్న. పువ్వులు ఉన్నాయి, పువ్వులు ఇస్తున్నారు.
నమః. ఓం మహామాయాయై నమః. ఓం వరప్రదాయై ఓం పద్ నమః. ఓం మహాభాగాయై నమః. ఓం మహోత్సాహై నమః. ఓం సురవందితాయై నమః. నమః. ఓం పీతాయై నమః. ఓం విమలాయై నమః. ఓం విద్యున్మలాయై చంద్రికాయై నమః. ఓం చంద్రవదనాయై ఓం సావిత్రై నమః. ఓం ఓం వాగ్దేవ్యై నమః. ఓం మహా ఓం మహాభద్రాయై నమః. ఓం మహాబాలాయ బలాయై నమః. ఓం భారత్యై నమః. ఓం నమః. ఓం గోమాత్యై నమః. ఓం శివాయై నమః. ఓం నమః. ఓం విసల్లాక్ష్మై నమః. ఓం త్రిగుణాయై నమః. ఓం నమః. ఓం శుంభాసుర.
ప్రదాయిని సాక్ రూపిణ్యై విద్మహే సరస్వతి ధీమహి నమః. పువ్వులు అక్షంతలు ఆ డాలర్.
డౌన్లోడ్ పెట్టిన ఇప్పుడే.
దూరసి దూర్వదూర్వంతం దూర్వదయోస్మామసి ధూపమాగ్రాపయామి దీపము దర్శయామి సమర్పయామి నైవేద్యం శర్కరాఖండ ఖర్జూరాదధిక్షీరదాని ఆహారం భక్షభోజ్యం చ యస్మాత్ తస్మాత్ శుభం మే స్యాద్ శాంతిం ప్రయచ్చ మే. ప్రోక్ష్య ప్రశిచ్య మనసి గాయత్ర్యాభ్యః సంప్రోక్ష్య అర్థం సత్యం సమురాజంచ విరాజంచాభీశ్రైర్యాజనోగృహే లక్ష్మీరాత్తస్య పురుషం జగతో అభిప్రదజ్ఞాగహిస్యామా పరిపాతయ. సమురాజంచ విరాజంచాభీశ్రైర్యాజనో గృహే జాతవేదో గామశ్వం పురుషం జగతో అభిప్రదజ్ఞాగహి శ్రియా మా పరిపాతయ. జనాంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. విద్మహే పుస్తకరూపిణ్యై ధీమహి యో వేదాదౌ స్వర ప్రోక్తో వేదాంతే చ ప్రతిష్ఠితః తస్య తంత్రోపచార పూజ సమర్పయామి. నాన్న మళ్ళీ ఒకసారి పసుపు కుంకుమ అక్షంతలు పట్టుకోండి. చెప్పండి. సరస్వతి నమస్తుభ్యం వరదే కామరూపిణి.
ఇక్కడ కూర్చొని రా నాన్న. దిద్దు దానిపైన, దానిపైన దిద్దు అంటున్నా. లేరా, ఇగో ఇది నీదే. నమః. ఇక్కడ కూర్చొని 5 టైమ్స్ రాయి నాన్న. తీరు కదా ఆల్రెడీ.
ఐం సరస్వత్యై నమః. ఐం.
జగదంబే మంగళకారిణి వాలిని మాతాకి బోల్ జగదంబే విశ్వవాలిని బోల్ మహాదుర్గా మాతాకి వాణి.
నిమ్మకాయ దండలు వీల పొగలు. కాని పూజలు.